Repu guruvaram. Guruvaram రోజు palu పసుపు ఈ రెండింటితో చిన్న పరిహారం చాలా సులువుగా ఉంటుంది. చాలా చిన్న పరిహారం, కానీ ఫలితం మహా అద్భుతంగా గొప్పగా ఉంటుంది. ఈ పరిహారాన్ని ఎవరు పాటించినా మంచి ఫలితాన్ని పొందుతారు. గురువారం రోజు palu pasuputho చేసే పరిహారానికి ఎంతో అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. palu అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. విష్ణుమూర్తి క్షీరం అంటే పాలు, పాల సముద్రంలోనే జీవిస్తారు. అలానే లక్ష్మీదేవికి palu అంటే చాలా ఇష్టం. పాలలాంటి స్వచ్ఛమైన మనసు కల స్వభావం ఎవరికైతే ఉంటుందో అలాంటి వ్యక్తులు అన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పూజలు వ్రతాలు చేసే సమయంలో వాటి కోసమని చేసే నైవేద్యాలలో ఖచ్చితంగా ఆవు పాలని కానీ, ఆవు palu అందుబాటులో లేకపోతే గేదె పాలను కానీ వేసి వండుతూ ఉంటాము. అలానే మనకు నైవేద్యంలో ఆవు palu, గేదె palu లేదా నెయ్యి వీటన్నింటినీ కలిపి ప్రసాదాలు తయారు చేస్తూ ఉంటాము. ఎందుకంటే వాటితో ప్రసాదాలు చేసినప్పుడు దైవం యొక్క అనుగ్రహం కలుగుతుంది అని, లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది అని నమ్ముతూ ఉంటామే. పసుపు అనేది దైవాంగికమైనటువంటిది. పసుపు సృష్టిలో ఖచ్చితంగా ఉండవలసినటువంటిది. సృష్టి యందు పసుపు లేకపోతే మన మనుగడ ఎలా సాగుతుందో మనకు తెలీదు. కానీ ఈ సృష్టిలో ఈ పసుపు అనేది ఖచ్చితంగా ఉండి తీరాలి. ఎందుకంటే పసుపు ఒకటి కాదు, రెండు కాదు, చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. సైన్స్ పరంగా, శాస్త్రపరంగా, ఆరోగ్యపరంగా ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. pasuputho ఎన్నో రోగాలను కూడా నయం చేయవచ్చు. సులువుగా దగ్గుని అలానే జలుబుని pasuputho నయం చేయవచ్చు. చిన్న చిన్న పుండ్లను, మొటిమలను, గాయాలను, సెగగడ్డలను pasuputho నయం చేయవచ్చు. అందాన్ని పెంచుకోవచ్చు, ఆరోగ్యాన్ని పెంచుకోవచ్చు. అంతేకాదు ఆధ్యాత్మిక పరంగా చూసుకున్న, రహస్య తాంత్రిక పరిహారంలో చూసుకున్న, పరిహార శాస్త్రంలో చూసుకున్న పసుపు చాలా ప్రాముఖ్యతను పొంది ఉన్నది. అంతేకాదు pasuputho ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. pasuputho పరిహారాలు చేయడం వల్ల ఆర్థిక సమస్యలు వెంటనే తొలగిపోతాయి. అలానే ముఖ్యంగా గురువారం రోజు pasuputho చేసే పరిహారానికి మహా అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. ఎందుకంటే గురుగ్రహానికి పసుపు అన్నా, పసుపు రంగు దుస్తులు అన్నా చాలా ఇష్టం. భరించలేని కష్టాలు అలానే ఆర్థిక సమస్యలు ఉన్నవారు గురువారం రోజు ఎవరైనా పేదవారికి పసుపు రంగు దుస్తులను ఇవ్వాలి. అలా దానంగా ఇస్తే గనక మీకు ఉన్న ఆర్థిక సమస్యల నుండి బయటపడగలుగుతారు. గురుగ్రహం అనేది మన జాతకంలో బలంగా ఉన్నప్పుడు మనం ఏది పట్టినా బంగారంగా మారుతూ ఉంటుంది. సంపద అనేది మన వెంటే ఉంటుంది. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అంతేకాదు, ఈ గురుగ్రహం అనేది మన జాతకంలో బలంగా ఉన్నప్పుడు మనకు అన్ని శుభాలే ఎదురవుతాయి. అశుభం అనే మాటకి చోటే ఉండదు. వివాహాది శుభకార్యాలు, ఇంకా ఎన్నో మరెన్నో శుభకార్యాలతో పాటు ప్రతి పనిలో విజయం కలగటం, ఆగిపోయిన పనులు ముందుకు సాగటం, ఉద్యోగంలో కానీ విద్యలో కానీ ఆటంకాలు ఉన్నా, రాజకీయంలో ఆటంకాలు ఉన్నా, సినీ రంగంలో ఇలా ఏ రంగంలో అయినా సరే ఆటంకాలు ఉన్నా వాటన్నింటి నుండి బయటపడవచ్చు. ఇక పసుపు అనేది చాలా మేలుని చేస్తుంది. ఇది కూరల్లో రుచిని పెంచుతుంది. పసుపు లేని కూర వండడం వల్ల కూర అందవికారంగా కనిపించడమే కాకుండా నోటికి రుచిగా కూడా ఉండదు. పసుపు అందాన్ని పెంచుతుంది, రుచిని పెంచుతుంది, ఆరోగ్యాన్ని పెంచుతుంది, ఐశ్వర్యాన్ని కూడా పెంచుతుంది. ఇలా అన్ని విధాలుగా మేలు చేస్తుంది పసుపు. మరి ఈ pasuputho అలానే పాలతో రేపు గురువారం రోజు ఏ పరిహారం చేస్తే ఇంట్లో ఆర్థిక సమస్యలు తొలగిపోయి గురుగ్రహం మన జాతకంలో బలంగా ఉండి అన్నీ కూడా అనుకూలంగా సానుకూలంగా మారుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే మరి రేపు గురువారం రోజు ఈ పరిహారాన్ని సాయంత్రం 7 నుండి రాత్రి 12 లోపు ఎప్పుడైనా చేయవచ్చు. అయితే ఒక గాజు గ్లాసుని తీసుకొని అందులో పాలను వేయండి, అంటే పాలను పొయ్యండి. గాజు గ్లాసును పాలను పోసాక అందులోనే కొంచెం పసుపుని కూడా కలపండి. అలా కలిపాక ఆ గ్లాసుని తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో ఈశాన్యం దిక్కున ఉంచండి. ఈశాన్యం దిక్కు అనేది దైవాంగికమైనటువంటిదిగా పరిగణించబడింది. శాస్త్రపరంగా ఈశాన్యానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అక్కడ లక్ష్మీదేవి, కుబేరస్వామి, గణపతి ముగ్గురు కూడా కొలువై ఉంటారు. అయితే ఆ గాజు గ్లాసులో ఉన్న పాలు, పసుపు అక్కడ పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం, కుబేరస్వామి అనుగ్రహం, అలానే గణపతి అనుగ్రహం కలుగుతుంది. అలా పెట్టి ఆ గ్లాస్కి నమస్కరించుకోండి, మీ కోరికలను చెప్పుకోండి. తరువాత ఆ గ్లాసు పాలలో చక్కెర కలిపి ఆ పాలను పడుకునే ముందు తాగండి. ఇలా మామూలుగానే రాత్రి సమయాలలో పాలు తాగి నిద్రిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. అదేవిధంగా ఇలా పసుపు పాలు కలుపుకొని మనం ఈశాన్యం దిక్కున ఆ పాల గ్లాసుని పెట్టడం వల్ల ఈ పాలకి అత్యంత దైవశక్తి అనేది వస్తుంది. అలానే పసుపు పాలు కలుపుకొని తాగడం వల్ల మన శరీరానికి ఎంతో మేలు జరుగుతుంది. శరీరంలో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అంతేకాదు ముఖం అనేది అందంగా మారుతుంది, కాంతివంతంగా బంగారు రంగులోకి మారుతుంది. అలానే మన శరీరంలో ఉన్న చెడు బ్యాక్టీరియాలు నాశనం అయిపోతాయి, మలం ద్వారా బయటకి కూడా వస్తాయి. ఇక రోగ నిరోధక శక్తిని పెంచి బ్యాక్టీరియాలు ఉత్తేజితం అవుతాయి. అంతేకాదు ఇలా చేయటం వల్ల అంటే guruvaram రోజు పాలు పసుపు కలుపుకొని ఆ గ్లాసుని ఈశాన్యం దిక్కున పెట్టి నమస్కరించుకొని అందులో చక్కెర వేసుకొని తాగడం వల్ల ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. ఒంట్లోని daridram పోతుంది. ఒంటికి పట్టిన దుష్టశక్తి ప్రభావాలు తొలగిపోతాయి. పాలు లక్ష్మీదేవి స్వరూపం. పాలు ఎక్కడ అధికంగా ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. పాలు పెరుగు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. ఎల్లప్పుడూ పెరుగుని ఇంట్లో ఉంచడం వల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు అని, ఇల్లు పెరుగుతూ వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అందుకే పాలకి పెరుగుకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. రాత్రి పడుకునే ముందు పాలను తాగడం వల్ల లక్ష్మీదేవి కటాక్షంతో పాటు మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు సకల ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. మరి ఇంతటి ప్రాముఖ్యత కలిగినటువంటి పాలతో రేపు guruvaram రోజు పసుపు పాలు కలుపుకొని ఈశాన్యం దిక్కున పెట్టి అందులో చక్కెర కలుపుకొని పడుకునే ముందు తాగండి. అలా తాగాక మీ ఇష్ట దైవాన్ని నమస్కరించుకొని తలుచుకొని మీ కష్టాలను చెప్పుకొని నిద్రించండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ సమస్యలు తొలగిపోతాయి. అలానే శరీరానికి కూడా ఎంతో మంచిది. ముఖం అందంగా కాంతిగా మారుతుంది. ఒకసారి ఈ పరిహారం చేశాక మళ్ళీ తప్పనిసరి మళ్ళీ మళ్ళీ ఈ పరిహారాన్ని మీరు చేస్తూనే ఉంటారు. అంతటి అద్భుతమైనటువంటి ఫలితాన్ని మీరే గమనిస్తారు. ఇక ఈ వీడియో నచ్చితే గనుక ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.